ఎనిమిది మంది అక్కా చెల్లెలను మంచిగా చూసుకున్నారని స్పీకర్ గడ్డం ప్రసాద్కు పేరు ఉందని అలాగే సభలో ఉన్న మహిళల హక్కులను కాపాడుతారని నమ్ముతున్నా అన్నారు కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి కోదాడ నియోజకవర్గ ప్రజల శుభాకాంక్షలు తెలిపారు స్పీకర్ గడ్డం ప్రసాద్ తాను ఇద్దరం ఒకేసారి ఎంపీలో అయ్యామని కాలయాదయ్య గుర్తు చేశారు తన స్నేహితుడు అత్యున్నత పదవిలో ఉండడం సంతోషంగా ఉందని స్పీకర్ కు హోదా నియోజకవర్గ ప్రజల తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరి అధ్యక్ష ఇది నాకైతే పర్సనల్ గా ఒక మహిళగా చాలా సంతోషంగా ఉంది మీరు ఎనిమిది మంది సిస్టర్స్ మధ్యన మీరు వారిని మంచిగా చూసుకున్నందుకు మరి మా మహిళలు అందరి తరఫున నాకు పర్సనల్ గా చాలా సంతోషంగా ఉంది మా రైట్స్ కూడా మీరు కాపాడుతారని పూర్తి నమ్మకం కూడా ఉంది అధ్యక్ష మరొక్కసారి మీకు నేను నా బెస్ట్ విషయస్ తెలియజేస్తున్నాను అధ్యక్ష స్పీకర్ మొట్టమొదట ధన్యవాదాలు నేను పవిత్ర స్నేహితులం ఎందుకంటే నేను నేను ఒకటేసారి ఎంపీటీసీలను ఒకటి నియోజకవర్గం మరి ఆ రోజు ఇద్దరం కలిసి వికారాబాద్ సీట్కు నాలుగు సార్లు కొట్టాను రెండు వేల ఎనిమిదిలో మరి రాజశేఖర్ రెడ్డి సాబ్ మరి నీకు నాకు ఆ రోజు నీకు టికెట్ ఇచ్చిన తర్వాత ఆ రోజు లాస్ట్ ఎలక్షన్లో నామినేషన్ పోయేటప్పుడు కూడా అందుకోలేమని చెప్పి నా బైక్ మీద నడిపించుకొని నేను తీసుకుపోయి నామినేషన్ వేయించినటువంటి విషయం గుర్తు చేస్తున్నా అపూర్వ స్నేహితులం కాబట్టి ఒకటేసారి ఎంపీపీ ఒకటే నియోజకవర్గం వెళ్ళి పక్క పక్క మండలాలకు వెళ్ళి ఎంపీలుగా ఉండి మీకు వికారాబాద్లో కూడా రెండుసార్లు ముఖ్యమంత్రి గారు కూడా వికారాబాద్ పోతావాలని కూడా వెళ్ళినా మొన్న వికారాబాద్ కూడా చెప్పిండు అయినా కూడా నేను వికారాబాద్ బోన్ సార్ చివరిలోకి వెళ్ళి ఉంటాను చెప్పు కాబట్టి ఏది ఏమైనా అందరికంటే ఎక్కువ సంతోషం నాకుంటుంది మేడం ప్రచారంలో భాగంగా రెండు వేల ఎనిమిదిలో ఒక ఊర్లో ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఏంటంటే మేడం నన్ను చూపిస్తుంది ఆయన ఎమ్మెల్యే కాదండి అలాంటి సందర్భం అంటే మరి ఆ ఊరికి రాలేని పరిస్థితి వేరే మండల ఉంటే అక్కడ నన్ను చూపించిన సందర్భం ఉంది కాబట్టి అందుకే మనం అపూర్వ స్నేహితులం అని చెప్తున్నా అత్యున్నత స్థానంలో మీరు ఉన్నందుకు మిమ్మల్ని ఎంపిక చేసినందుకు మరి భగవంతుని కోప వల్ల మేము ఎంపికైనందుకు మాకందరికీ కూడా హూర్ప ధన్యవాదాలు